Q nine news స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో శనివారం రోజు ప్రీ ప్రైమరీ విద్యార్థులకు గ్రీన్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో విద్యార్థులు ఆకుపచ్చ రంగులు దుస్తులు ధరించి ఆకుపచ్చ ఆకులు, పండ్లు, కూరగాయలు, మొక్కలతో వివిధ చార్టులు, మోడల్స్ ప్రదర్శించారు. ఉపాధ్యాయుల మార్గదర్శకంలో పర్యావరణం యొక్క ప్రాముఖ్యత, చెట్లు నాటి వాటిని పరిరక్షించే తీరును చిన్నారులకు సరళమైన భాషలో వివరించడం జరిగింది. ఇందులో భాగంగా పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ పిల్లల్లో పచ్చదనంపై ప్రేమను పెంపొందించాలని, ఇలాంటి కార్యక్రమాలు వాళ్లకు ప్రకృతి విలువలను నేర్పడంలో ఎంతో దోహదపడతాయని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్, ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Very colorful, especially greenful. Okay, I like green. Green is very, very important for human. Not only human, every creature in the world. It is directly related with the nature. Okay, and even with the green color, most of you, you might have observed that every hospital, they use all green curtains, green bed sheets and green interior. Why? Because it gives lot of peace to uh, brain.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.